ఆగస్ట్ ఐదవ తేదీన కళ్యాణదుర్గం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు పుట్టినరోజు సందర్భంగా అతి తక్కువ ధరలో Kalyandurg Samachar bullet news నందు ప్రకటనల కొరకు సంప్రదించండి. ఫోన్ చేయాల్సిన ఫోన్ నంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది తొమ్మిది ఎనిమిది ఒకటి. అతి తక్కువ ధరలో ప్రకటనల కొరకు సంప్రదించండి. ఆగస్ట్ ఐదవ తేదీన కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పుట్టినరోజు సందర్భంగా అతి తక్కువ ధరలో Kalyandurg Samachar bullet news నందు ప్రకటన కొరకు సంప్రదించండి. తొమ్మిది ఎనిమిది నాలుగు తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది తొమ్మిది ఎనిమిది ఒకటి. కళ్యాణదుర్గం నియోజకవర్గ number one local news channel Kalyandurg Samachar bullet news నందు ప్రకటనల కొరకు సంప్రదించండి. మీరు ఫోన్ చేయాల్సిన ఫోన్ నంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది తొమ్మిది ఎనిమిది ఒకటి.
నా మేరునగం దయలో నా హిమాలయం నీ కోసం చూస్తున్నారు జనమంతా. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్నా.